ఏముంది మీ డబ్బాలో?
ఉప్మా అండి.
తినండి, మీరే తినండి, ఎవరికి పెట్టదు. మీరు మటుకే తినండి.
నానా, ఉప్మా రెడీరా.
ఆఫీస్ ఎందుకు రాలేదు?
ఇవాళ ఉప్మా తినాలనిపించింది.
ఉప్మా తినాలంటే ఆఫీస్ మానేయాలా?
పొద్దున్న నుంచి ఉప్మా చేయడం నేర్చుకుని కరెక్ట్ గా చేసేసరికి ఇదిగో ఈ టైం అయింది.
డబ్బాలో ఏంటి?
ఉప్మా.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
మా బాబుకి జీడిపప్పు ఉప్మా అంటే ఇష్టం, కానీ బాబు గారికి ఉప్మాలో ఉన్న జీడిపప్పు అంటే ఇష్టం.
జీడిపప్పు ఉప్మా టేస్ట్ చేసి ఎలా ఉందో టెక్స్ట్ చేయి.
ఎందుకయ్యా నవ్వుతారు?
మొగుడు శవం నట్టింటో ఉంటే వంటింటో ఉప్మా తింటా అంటే నవ్వక సత్తావా?
పోనీ ఉప్మా ఉప్మా కూడా ప్లేట్ తీసుకురా.
వద్దండి.
మేము చిన్న పందెం వేసుకున్నాం.
ఏంటది?
అది మీ ఇంట్లో జీడిపప్పు ఉప్మా చేస్తున్నారని నేను, బాదం పప్పు ఉప్మా చేస్తున్నారని వీడు.
నేనా?
అవును.